Dharmasthala ఇప్పుడు దేశవ్యాప్తంగా అత్యంత చర్చనీయాంశమైనటువంటి వివాదాస్పదమైనటువంటి స్థలం. కర్ణాటకలోని మంజునాథ దేవాలయం నిర్మాణమై ఉన్నటువంటి ప్రాంతం ఈ ధర్మస్థల. మరి ఈ ధర్మస్థల పైన ఎన్నో ఆరోపణలు, ఎన్నో అభియోగాలు, ప్రతిరోజు ఒక కొత్త కొత్త అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఈ ధర్మస్థలలో కొద్ది రోజులుగా కాదు, కొద్ది నెలలుగా కూడా కాదు, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా మహిళలపైన, యువతులపైన అత్యాచారాలు చేసి, హత్య చేసి ధర్మస్థలి పుణ్యక్షేత్రం పక్కనే ఉన్నటువంటి నేత్రావతి నదిలో పడేస్తున్నారని అక్కడ అదే టెంపుల్లో పనిచేస్తున్నటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినటువంటి అంశం, దాని విషయాలను కనుక లోతుల్లోకి వెళ్తే గగురు పొడిచే అంశాలు రోజు రోజుకు తెరపైకి వస్తున్నాయి. మంజునాథ ఆ దేవాలయం అయినటువంటి ధర్మస్థల పుణ్యక్షేత్రానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా మహిళలు, టీనేజ్ అమ్మాయిలు మాత్రమే అదృశ్యమవుతున్నారు. అదృశ్యం అవడమే కాదు, మహిళలు, టీనేజ్ అమ్మాయిలు అత్యాచారాలకు గురై హత్య చేయబడి ధర్మస్థలి పక్కనే ఉన్నటువంటి ఒక శ్మశాన వాటికలో పూడ్చిపెట్టబడుతున్నారు. లేదంటే ధర్మస్థలి పక్కనే ఉన్నటువంటి నేత్రావతి నదిలో ఆ శవాలు విసిరివేయబడుతున్నాయి అన్నది అదే టెంపుల్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి ఫిర్యాదు. ఈ ఫిర్యాదు మేరకు పోలీసులు ఒక్కడొక్కడిగా ఈ అంశాలను వెలికి తీస్తూ ఉంటే ఈ ధర్మస్థలికి వచ్చి ఆ మాయమైపోయినటువంటి మహిళలు, అమ్మాయిల యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి కథలు కనుక వింటూ ఉంటే ఒళ్ళు గగురు పొడిచేటువంటి విషయాలు బయటికి వస్తున్నాయి. మరి ఇంతటి పుణ్యక్షేత్రంలో ఇలాంటి అఘాయిత్యాలు ఎలా జరుగుతున్నాయి? అసలు ఇలాంటి అఘాయిత్యాలను ఎవరు చేస్తున్నారు? ముఖ్యంగా మహిళలపైన, టీనేజ్ అమ్మాయిలపైన ఎంతోమంది మహిళలను, టీనేజ్ అమ్మాయిలను వివస్త్రలుగా, బట్టలు లేకుండా తాను శ్మశాన వాటికలో పూడ్చిపెట్టానని ఆ టెంపుల్లో పనిచేస్తున్నటువంటి ఒక పారిశుద్ధ కార్మికుడు పోలీసులకు చెప్పాడు. చెప్పడమే కాదు, తన వద్ద ఉన్న కొన్ని ఆధారాలను కూడా తీసుకెళ్లి ఆ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. మరి పోలీసులు దీనిపైన విచారణ ప్రారంభించారు. కర్ణాటక ప్రభుత్వం ముగ్గురు సభ్యులతో కూడినటువంటి ఒక విచారణ అధికారులతో కూడినటువంటి విచారణ కమిటీని కూడా వేసింది. ఆ కమిటీ కూడా ఈ అంశాలపైన లోతుగా విచారణ జరుపుతుంది. విచారణ జరుపుతున్నటువంటి క్రమంలో ప్రతిరోజు ఒక కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. అంటే తమ కుటుంబ సభ్యులు మిస్ అయ్యారంటే, తమ ఇంట్లో మహిళ మిస్ అయ్యేదంటే, తమ ఇంట్లో యువతి మిస్ అయ్యేదంటే, లేదంటే ఈ ధర్మస్థలి పుణ్యక్షేత్రానికి అనుబంధంగా నడుస్తున్నటువంటి కళాశాలలో ఉన్నటువంటి అమ్మాయిలు మిస్ అయ్యారని రోజు రోజుకు కొత్త విషయాలు తెరపైకి వస్తూ ఉంటే అసలు పోలీసులు కూడా ఈ అంశాలను చూసి, ఈ విషయాలను చూసి ఆశ్చర్యపోతున్నారని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది ఇంతటి పుణ్యక్షేత్రంలో? ఇలాంటి అఘాయిత్యాలు, ఇలాంటి ఘోరాలు జరుగుతుంటే అసలు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది? లేదా ఈ టెంపుల్కు ఉన్నటువంటి ఒక నిర్వహణ కమిటీ ఏం చేస్తుంది? అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇవి? ఎంతకాలం నుంచి జరుగుతున్నాయి? ఇలా జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని గతంలో కొంతమంది ఫిర్యాదు చేసినప్పటికి కూడా పట్టించుకోకపోవడానికి కారణాలేంటి? ఇవాళ కొత్తగా ఈ అంశం బయటకు వచ్చింది కాదు. గతంలో కూడా ఒక 10 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద, 20 ఏళ్ల కింద ఈ టెంపుల్కి వచ్చినటువంటి మహిళలు లేదా ఈ టెంపుల్కు అనుబంధంగా ఉన్నటువంటి కాలేజీలో, స్కూల్లో చదువుకుంటున్నటువంటి అమ్మాయిలు మిస్ అయ్యారని వారి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు పట్టించుకోలేదు. కారణం ఏంటి అంటే దీని వెనకాల చాలా పెద్ద వ్యక్తుల యొక్క హస్తం ఉంది అంటున్నారు. నిజానికి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఇలాంటి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతున్నాయంటే దీని వెనక ఏదో ఒక పెద్ద కాన్స్పిరసీ, కుట్ర ఉండే ఉంటుంది, లేదా దీని వెనక ఏదో ఒక పెద్ద తెలియని యొక్క మర్మం దాగి ఉంది. అసలు ఏం జరుగుతుంది అనేది నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం మాత్రం కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కానీ రోజు రోజుకు వెలువడుతున్నటువంటి, తెలుస్తున్నటువంటి విషయాలు కనుక చూసినట్లయితే ఈ ధర్మస్థలి క్షేత్రం పక్కనే ఉన్నటువంటి నేత్రావతి నది ఒడ్డున ఎన్నో శవాలు కొట్టుకు వచ్చాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా టీనేజ్ అమ్మాయిల శవాలు, ఆ శవాలపైన ఎన్నో గాయాలు, వాళ్ళపై వాళ్ళని అత్యాచారాలు చేసినట్టుగా వాళ్ళపైన గుర్తులు, బట్టలు లేనటువంటి మహిళల శవాలు, ఇలాంటి మరి అఘాయిత్యాలు, ఘోరాలు జరుగుతూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఎవరు ఎందుకు ఊరుకుంటున్నారు? అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, స్థానిక పోలీసులు కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏం చేస్తున్నాయి? అసలు ఇప్పుడు ఆ పుణ్యక్షేత్రానికి ఎవరైనా వెళ్ళాలంటే భయపడేటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. గత కొద్ది రోజులుగా ఈ అంశం దేశవ్యాప్తంగా సంచలనం అవుతుంది. మరి ఇది ఒక పారిశుద్ధ్య కార్మికుడు చేసినటువంటి ఒక ఫిర్యాదుతోనే ఈ అంశం వెలుగులోకి వచ్చింది. లేకపోతే ఇది ఇంకా కొంతకాలం కొనసాగుతూనే ఉండేది. మరి ఎంతవరకు ఇది జరుగుతుంది, అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎంతమంది ఇట్లా అదృశ్యమైపోయారు, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు తేల్చాల్సినటువంటి అవసరం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ముగ్గురు అధికారుల కమిటీ పైన ఉంది, పోలీసు వ్యవస్థ పైన ఉంది, పోలీసు ఉన్నతాధికారుల పైన ఉంది. దీన్ని లోతుగా పరిశీలిస్తే తప్ప, దీన్ని లోతుగా పరిశోధించి ఆధారాలు కనుక్కుంటే తప్ప దీని వెనకాల ఉన్నటువంటి పెద్దలు ఎవరో బయటపడేటువంటి అవకాశం లేదు. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా అత్యంత సంచలనాత్మకమైనటువంటి ఒక వివాదాస్పదమైనటువంటి అంశంగా మాత్రం ఒక పుణ్యక్షేత్రమైనటువంటి ధర్మస్థలి పుణ్యక్షేత్రం నిలవడం అనేది చాలా బాధాకరం. మరి దీని వెనకాల ఎలాంటి వ్యక్తులున్నా, ఎంతటి శక్తివంతులున్నా, లేదా ఎంతటి ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ ఉన్నా వారిని కఠినంగా శిక్షిస్తే తప్ప ధర్మస్థలికి వెళ్ళేటువంటి ప్రతిరోజు ప్రతినిత్యం వెళ్ళేటువంటి ఒక భక్తులకు ఒక నమ్మకం కలిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి కర్ణాటక ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి సారించి ఈ అఘాయిత్యాలు, ఘోరాల వెనుక ఉన్నటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.